కాకినాడ రూరల్ మండలంలో మోంతా తుఫాన్ బాధిత మత్స్యకారులకు నిత్యావసర సరుకులను ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, ఎమ్మెల్యే పంతంనానాజీ పంపిణీ చేశారు. కాకినాడ రూరల్ మండలం నేమాం గ్రామంలో 45 మంది, సూర్యారావుపేటలో 1846 మంది లబ్ధిదారులను ఎంపిక చేసి 50 కేజీల బియ్యం, వంట నూనె, బెల్లం, పంచదార, బంగాళాదుంపలు, ఉల్లిపాయలు తదితర నిత్యావసర వస్తువులను కేజీ చొప్పున అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోంతా తుఫాన్ ప్రభావాన్ని ముందుగానే గుర్తించి CM Chandrababu, deputy CM Pawan Kalyan ఆదేశాలతో పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగిందన్నారు. పునరావాస కేంద్రాలకు తరలించిన మత్స్యకారులకు సహాయార్థంగా నిత్యావసర సరుకులను అందజేయడం జరుగుతుందన్నారు. విపత్తులు సంభవించే తరుణంలో ప్రతి ఒక్కరూ ప్రభుత్వ ఆదేశాలను పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సతీష్, ఈఓపీఆర్డీ నేమాం పంచాయతీ కార్యదర్శి దేవి, వీఆర్ఓ సత్యనారాయణ, సూర్యారావుపేట కార్యదర్శి లక్ష్మి, వీఆర్ఓలు చిన్న, బీజేపీ నాయకులు రాంబాల వెంకటేశ్వరరావు, లీలా, టీడీపీ నాయకులు డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, పెంకే శ్రీనివాస్ బాబా, నులుకుర్తి వెంకటేశ్వరరావు, సూర్యారావుపేట janasena నాయకులు మల్లె భాస్కర్, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి pawankalyan గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మొన్న తుఫాను వచ్చిన రోజు ఆ 2 రోజులు ఒక్కరికి కూడా క్షేత్రయాత్ర అవ్వకూడదు, ఒక క్యాజువాలిటీ కూడా ఉండకూడదు, ఒక డెత్ కూడా ఉండకూడదు, ఎవరికీ కూడా ఒక దెబ్బ తగలదు ఉండాలన్న ఉద్దేశంతో ఎక్కడైతే పాడుపడిపోయిన ఇళ్ళు ఉన్నాయో, పూరి గుడిసెలు ఉన్నాయో అటువంటి వారు అందరినీ ఈ సురక్షితమైన శిబిరాలకు తీసుకెళ్ళడం జరిగింది. వారు రాకపోయినా సరే వారిని బతిమాలి యంత్రాంగం మొత్తం ఈపీఓ గారి దగ్గర నుంచి, ఎంఆర్ఓ దగ్గర నుంచి, సెక్రటరీ గారి దగ్గర నుంచి యంత్రాంగం, అలాగే రాజకీయ నాయకులు కూటమి చెందిన మేము ఎమ్మెల్సీ గారు కానీ, నేను కానీ, తెలుగు వెంకటేశ్వరరావు కానీ, చెవిటి వెంకటేశ్వరరావు కానీ, శ్రీనివాస్ బాబు గారు కానీ, ఇతర పెద్దలు వాళ్ళ మన మండల ప్రెసిడెంట్ గారు కానీ, వాళ్ళ గ్రామ janasena పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ, మొత్తం గ్రామ తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గారు కానీ, మొత్తం అందరూ ఆ 45 మంది ఎవరైతే అలా ఆదిలో ఉన్నారో, అలాగే అంటే ఇట్లా ఈ ఊర్లో 45, ఒక ఊరు, ఇంకో ఊర్లో 100 మంది, ఇంకో ఊర్లో 1500 మంది, ఇంకో ఊర్లో అలా ఎంతమంది అన్నది చూడలేదు. ప్రతి ఒక్కరికి ఇది జరగాలన్న ఒక ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది, pawankalyan గారిది.
ఈ జిల్లాలో janasena, టీడీపీ, బీజేపీ నాయకులు ముందుండి తప్పకుండా ఈ తుఫాన్ని పర్యవేక్షించాలి, ముందుగానే విపత్తులను నివారించే పరిస్థితి నుంచి ఈ రోజున మనందరూ కూడా క్షేమంగా ఉండేదానికి వారు చేసిన కృషి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ఈ ఉచితంగా ఈ రేషన్ ఇవ్వడం అనేది కూడా కేంద్రం నుంచి నరేంద్ర మోదీ గారు కావచ్చు, రాష్ట్రం నుంచి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా pawankalyan గారు, మన పంతం నానాజీ గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఇంత కార్యక్రమాన్ని మనందరూ కూడా నిజంగా ఒక అదృష్టంగా చెప్పాలి. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్త, ఎవరు కార్యకర్త కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు, ఎవరికి కూడా పంట నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఏ విధమైన నష్టం కూడా ఉండకూడదనే ఆలోచనతో రేయి పవన్లు తుఫాను కూడా లెక్క చేయకుండా మన నానాజీ గారు ఇలా తిరుగుతూ ఉండడం అనేది చిన్న విషయం కాదు. ఆ విధంగానే మీరందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరించారు కాబట్టి ఈ రోజున ఈ స్థాయికి వచ్చాం.
మనకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు, lokesh ముగ్గురు కలిసి మనకి ఎంత మంచి నిర్ణయం తీసుకున్నారంటే, తుఫాను ఎంత ప్రమాదకరంగా వచ్చినా సరే మనందరూ సేఫ్గా ఉండాలి అని చెప్పి ఆలోచించి పూర్తిగా అధికారులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ అందరినీ అప్రమత్తం చేసి ఎవరికి ఏ రకమైన ప్రాణ నష్టం కలగకుండా ఉండాలని చెప్పేసి మంచిగా భావించి అందరినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ముందుగా pawankalyan గారికి, అలాగే చంద్రబాబు నాయుడు, lokesh గారికి thanks చెప్తూ, అలాగే మనకు సహకరించినటువంటి అధికారులు ఎవరైతే విలేజ్ సెక్రటరీలు ఎవరైతే ఉన్నారో, అలాగే ఎండిఓ, ఎంఆర్ఓ, కలెక్టర్ ఎవరైనా కానీ అధికారులందరూ, అలాగే రెస్క్యూ టీమ్స్ అందరూ కూడా మనకు చాలా కష్టపడి వాళ్ళందరూ హెల్ప్ చేసినందుకు వారందరికీ కూడా అభినందన.